Hi friends, welcome back to P F Education Telugu. ఈ వీడియోలో పిఎఫ్ ఫామ్ నైన్టీన్ మరియు ఫామ్ టెన్ సిని ఏ విధంగా అప్లై చేయాలో తెలుసుకుందాం. వీడియోకు లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఇది లేటెస్ట్ అప్డేటు. దీంట్లో మనకు బ్యాంక్ పాస్బుక్ కానీ బ్యాంక్ చెక్ కానీ మనం అప్లోడ్ చేయకుండానే పిఎఫ్ని మనము అప్లై చేస్తాము. సో అది ఏ విధంగా అనేది ముందు మనం ఇక్కడ ఈపీఎఫ్ మెంబర్ హోమ్ పేజ్లో U A N number, password, captcha కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్లయితే పిఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అవుతాము. తర్వాత ఇలా మనకు వన్ టైం ఓటీపీ అనేది వస్తుంది. వన్ టైం ఓటీపీ ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ కూడా ఎంటర్ చేసి మనము సబ్మిట్ అవ్వాలి. సో ఇది లేదు కూడా లేటెస్ట్ అప్డేటే. సో ఇక్కడ నేను ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పిఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అవ్వడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ మనము బ్యాంక్ కేవైసీ అవన్నీ లింక్ చేసుకుని ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ మనము ఆన్లైన్ సర్వీస్ పైన క్లిక్ చేస్తాము. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ claim form thirty one nineteen ten C అనేది కనిపిస్తుంటుంది, ఫస్ట్ ఆప్షను. సో దీనిపైన మనము క్లిక్ చేసి బ్యాంక్ అకౌంట్ని అయితే వెరిఫై చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై మీద క్లిక్ చేయాలి. అలానే కింద మీకు ఇక్కడ పిఎఫ్ యొక్క date of joining, date of exit అనేది కనిపిస్తుంటుంది. సో ఇవి మీరు చూసుకోండి. పిఎఫ్ ఎగ్జిట్ డేట్ ఉంటే మీరు టోటల్ అమౌంట్ అప్లై చేయగలరు, లేదంటే అడ్వాన్స్ అమౌంట్ అప్లై చేయగలరు. ఇక్కడ నేను ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేస్తాను. ఎంటర్ చేసి వెరిఫై చేస్తాను. ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ వెరిఫై జరిగిన తర్వాత ఇలా మనకు ఓపెన్ అవుతుంది. Proceed for online claim. So దీని మీద క్లిక్ చేస్తే ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఇక్కడ నుంచి ఓపెన్ అవుతుంది. సో దీని మీద క్లిక్ చేస్తాము. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ I want apply for మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు P F withdrawal form nineteen, pension withdrawal form ten C and ten C scheme certificate form thirty one advance అనేది కనిపిస్తుంది. సో తర్వాత ఇలా మీరు క్లిక్ చేయండి. సో ఫస్ట్ ఇక్కడ నేను పెన్షన్ అయితే అప్లై చేస్తున్నాను, లేదంటే మీరు పిఎఫ్ అయినా అప్లై చేయొచ్చు. సో ఇక్కడ ఎంప్లాయీకి సంబంధించిన అడ్రస్ని మీరు సెలెక్ట్ చేసుకోండి, అంటే ఎంటర్ చేయండి. మీ యొక్క అడ్రస్సు, మీ యొక్క డిస్టిక్ ఇవన్నీ మీరు ఎంటర్ చేయండి. ఓకేనా? ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఏరియా, డిస్టిక్ కోడు ఇవన్నీ మీకు అడుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఎంప్లాయీకి సంబంధించిన బ్యాంక్ పాస్బుక్ కానీ బ్యాంక్ చెక్ కానీ అయితే అప్లోడ్ చేయమని అడుగుతుంది. సో ఇక్కడ ఎవరికైతే డిజిటల్లీ వెరిఫై ఉంటుందో బ్యాంక్ అకౌంటు వారికైతే ఎటువంటి బ్యాంక్ పాస్బుక్ కానీ బ్యాంక్ చెక్ కానీ అప్లోడ్ చేసే అవసరం లేదు. ఇది లేటెస్ట్ ప్రాసెస్. ఓకేనా? సో దీని ద్వారా పిఎఫ్ క్లెయిమ్ రిజెక్ట్ అవ్వడానికి చాలా తక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. సో ఇక్కడ నేను ఇప్పుడు ఎంప్లాయీకి సంబంధించిన పూర్తి అడ్రస్ అవన్నీ ఎంటర్ చేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, మరొకసారి ఇక్కడ మీరు పిఎఫ్ ఫామ్ టెన్ సి చూస్తున్నారు. సో ఇక్కడ ఇవన్నీ మీరు ఎంటర్ చేసుకున్న తర్వాత బ్యాంక్ పాస్బుక్ చెక్ అయితే అప్లోడ్ చేసే అవసరం లేదు. నెక్స్ట్ ఇక్కడ కన్సెంట్ చెక్ బాక్స్ కనిపిస్తుంది కదా, సో లెఫ్ట్ సైడ్లో, సో దీనిపైన మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు గెట్ ఆధార్ ఓటీపీ ఆప్షన్ కనిపిస్తుంది. సో దీనిపైన క్లిక్ చేద్దాం. Next get Aadhaar O T P option పైన క్లిక్ చేసినట్లయితే పిఎఫ్కు లింక్ ఉన్నటువంటి మొబైల్ నెంబర్కి ఆధార్ ఓటీపీ అనేది వెళ్తుంది. సో కొన్నిసార్లు ఈ విధంగా రావచ్చు. మరోసారి మనము రీట్రై చేయాలి. రీట్రై చేస్తే చూడండి ఓటీపీ అనేది వెళ్తుంది. సో ఇప్పుడు ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి మనము validate O T P and submit claim form మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత validate O T P and submit claim form మీద క్లిక్ చేస్తాం. క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మనకు చూడండి, ఇక్కడ మీకు చూపిస్తాను, కేవైసీ హ్యాస్ బిన్ ఈ విధంగా వస్తుంది. సో ఈ విధంగా వస్తే మన యొక్క పిఎఫ్ క్లెయిమ్ ఆన్లైన్లో సబ్మిట్ అయినట్లు, O T P has been verified, e K Y C updated అని వస్తుందన్నమాట. సో ఇప్పుడు మనం పిఎఫ్ పెన్షన్ అప్లై చేసాం కాబట్టి నెక్స్ట్ ఇక్కడ మనము పిఎఫ్ని కూడా అప్లై చేయాలి. సో ఏ విధంగా అప్లై చేస్తాము? సేమ్ ప్రాసెస్, మళ్ళీ ఆన్లైన్ సర్వీస్ పైన క్లిక్ చేస్తామా? క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఫస్ట్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఆ claim form thirty one nineteen ten C ten D. So దానిపైన క్లిక్ చేస్తాము. నెక్స్ట్ మళ్ళీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేయమని అడుగుతుంది. బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేసి వెరిఫై మీద క్లిక్ చేసుకోవాలి. సేమ్ ఇక్కడ date of joining, date of exit అనేవి కనిపిస్తాయి. సో ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇదివరకు మనము ఫామ్ టెన్ సి అప్లై చేసాము, ఇప్పుడు ఫామ్ నైన్టీన్ అప్లై చేయాలి. సో ఇప్పుడు I want apply for మీద మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఫామ్ నైన్టీన్ అనే ఆప్షన్ మనకు కనిపిస్తుంది. సో ఈ ఫామ్ నైన్టీన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. ఎస్ పైన క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ ఫామ్ ఫిఫ్టీన్ జీ అడుగుతుంది. మీ యొక్క పిఎఫ్ అమౌంట్ ఫిఫ్టీ థౌసండ్ కంటే ఎక్కువగా ఉంటే ఫామ్ ఫిఫ్టీన్ జీ అనేది అప్లోడ్ చేయాలి, లేదంటే అవసరం లేదు. వీళ్ళ యొక్క పిఎఫ్ అమౌంట్ టెన్ థౌసండ్ ఉంది కాబట్టి నేనైతే అప్లోడ్ చేయట్లేదు. నెక్స్ట్ ఇక్కడ సేమ్ మళ్ళీ అడ్రస్ని ఇక్కడ ఎంటర్ చేసి వస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఎంప్లాయ్కి సంబంధించిన అడ్రస్ అవన్నీ ఎంటర్ చేసుకున్న తర్వాత బ్యాంక్ పాస్బుక్ అయితే అప్లోడ్ చేయట్లేదు. సో ఇది లేటెస్ట్ ప్రాసెస్ కాబట్టి బ్యాంక్ పాస్బుక్ కానీ బ్యాంక్ చెక్ కానీ మనము అప్లోడ్ చేసే అవసరం అయితే లేదనమాట. నెక్స్ట్ ఇక్కడ కన్సర్న్ చెక్ బాక్స్ మీద క్లిక్ చేస్తాము. గెట్ ఆధార్ ఓటీపీ పైన క్లిక్ చేస్తాం. క్లిక్ చేసినట్లయితే మళ్ళీ ఇక్కడ రెండవసారి ఆధార్ ఓటీపీ అనేది వెళ్తుందన్నమాట. సో ఇప్పుడు ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి validate O T P and submit claim form మీద క్లిక్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత validate O T P and submit claim form మీద క్లిక్ చేస్తాం. క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు పిఎఫ్ అండ్ పెన్షన్ రెండు అప్లై చేస్తాము. దానికి సంబంధించిన స్టేటస్ ఇక్కడ ఆన్లైన్ సర్వీస్ పైన క్లిక్ చేస్తాము. తర్వాత ఇక్కడ ట్రాక్ క్లెయిమ్ స్టేటస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, సో దీని మీద క్లిక్ చేస్తాము.
నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ Form nineteen and Form ten C రెండు కూడా మనము అప్లై చేస్తాం, పిఎఫ్ మరియు పెన్షన్ అన్నమాట. ఓకే, ఇది రావడానికి మనకు మినిమం ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ వరకు టైం తీసుకుంటుంది. కొన్నిసార్లు క్లెయిమ్స్ ఒకవేళ తక్కువగా ఉంటే తొందరగా జరగడానికి అవకాశం అయితే ఉంటుంది. ఏదైనా ఫెస్టివల్ టైంలో మీరు అప్లై చేస్తే క్లెయిమ్ చాలా లేట్గా అవుతుంది. ఓకే, ఇది లేటెస్ట్ ప్రాసెస్. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.